చోతులు జరుగుకున్నావా విషయం చెప్పాయా ఏంటయ్యా విషయం తెలుసు కూడా విషయం చెప్పడం మళ్ళీ అడుగుతా అయితే ఈయను నా కూతుర్ని ఆ డబ్బును సూర్యప్రకాష్ కి చేద్దాం అనుకున్నా ఈయన కూతురు కుదుర్చుకున్నాడు సర్లే జరిగిపోయిందో జరిగిపోయింది కనీసం ఆ ఇంటి పిల్లలను తీసుకొచ్చి నా కొడుకులు ఎవరి కొడుకు చేసుకుందాం అనుకున్నా నా మొఖానికి ఆ అదృష్టం కూడా లేదని నిన్న నిస్తార్థం తేలిపోయింది ఇచ్చిందిగా ఆవిడ గారు కిస్ ఊరికదంతా ఎందుకయ్యా నీ నిర్ణయం మాతో చెప్పినట్టే మీ అన్నయ్యతో చెప్పు నిర్ణయం ఏముందా ఉన్నాస్తి మొత్తం చేరుసాగా మంచి అవును కూడా పరిస్థితులు ఉంటేనే నన్ను ఈ అందరూ గౌరవించేది పిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లిళ్ళు చేయగలుగుతారు ఆస్తి పంచే అందుకని ఆస్తి పంచాలంటావా కుటుంబం పోదు నువ్వు అడిగితే వారివ్వనంటారా ఎవరేంటి అడగమంటావా నేను నేను ఆ తల్లికి పుట్టినండే ఉంచుకున్న దానికి పుట్లా అవును నాతో చెప్పిస్తావా తండ్రితో సంసారం చేసి నిన్ను కని రోడ్డు మీద పడేసి మీ అమ్మ చచ్చిపోయింది మన కుటుంబం బరువు పోకూడదనే ఉద్దేశంతో నేనే నిన్ను తీసుకొచ్చి మా అమ్మ చేతికిచ్చి నాలాగే నిన్ను పెంచమని చెప్పి ఒట్టే ఎంచుకున్నాను నాకంటే ఎక్కువ ప్రేమగా నిన్నే పెంచింది ఆ పుణ్యవతి చనిపోయేదాకా ఈ రాష్ట్రం ఎవరితోనూ చెప్పలేదు నేనేమన్నా చెప్పాను ఇంతవరకు నా భార్యతో కూడా నేను చెప్పలేదు తమ్ముడు ఈ రహస్యం ఇప్పటిదాకా నీకు తెలియదుగా మన నాన్నగారి దగ్గర గుమస్తాగా పనిచేశారే ఈ భద్రయ్య వీరికి మాత్రమే తెలుసు ఇంకెవరికి తెలియదు తమ్ముడు నువ్వే చెప్పు నిన్నెంతవరకు నిన్నెప్పుడైనా ఊరేను పిలిచాను లేదు తమ్ముడు తమ్ముడు అని నెత్తి మీదకి ఎక్కించుకుని తిరిగాను ఎందుకని నువ్వంటే నాకు అంత ప్రేమ కానీ నువ్వు కేవలం ఈ డబ్బు మీద ఆస్తి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు ఇదిగో అందరికీ చెప్తున్నాను నేను బతికున్నంత వరకు ఈ ఆస్తిని అమ్మటానికి కానీ పంచడానికి కానీ నేను ఒప్పుకోను ఎందుకు ఒప్పుకోవాలి అసలు ఎందుకు ఒప్పుకోవాలి ఏంట ఆస్తి అంతా మా తమ్ముడిని తీసుకుని అనుభవించండి ఏమవుతుంది ఆస్తి అంతా నువ్వే తీసుకో నాకు గవ్వ కూడా అక్కర్లేదు దస్తావేజులు రాయించు సంతకం ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను మరి మీకంటూ ఆస్తి లేకపోతే ఎలా చెప్పండి నాకున్న ఆస్తుల్లా వీడు ఒక్కడే వీడుండగా నేనెందుకు దిగులు పడాలి రెండు సంవత్సరాలుగా వీడు కష్టపడి సంపాదించి నాకు పంపిన డబ్బు వీడి పేరును ఊరి చివర నాలుగు ఎకరాల భూమి శేష జీవితాన్ని అక్కడే కడిపిస్తాను ఏ జమీందారీ వంశంలో పుట్టినంత మాత్రాన బంగాళాలోనే బతకాల గుడిసులో కూడా బతకగల చూపిస్తా బాబు ఇక మీద నువ్వే మా అందరికీ మార్గదర్శకం ఎప్పటికీ మా అందరికీ మీరే మార్గదర్శకం నువ్వు మీ అమ్మని కాపాడుతావని నీ చెల్లెల్ని కాపాడుతావని నాకు తెలుసు కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశ పారంపర్యంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి అదే ముఖ్యం నరసింహ కాస్త ఆగు నేను బతికిని ఇంట్లో కాసేపు కూర్చుని వచ్చేస్తాను చిన్న ఇక్కడ కూర్చుని లేవండి వెళదాం వెళ్ళి అమ్మను కాస్త ఓదార్ వెళ్ళి ఇలా బాధపడుతూ కూర్చుంట చెల్లి పెళ్లి గురించి కానీ ఆలోచన దిగులు పడ నేనున్నాను ఎవరికి తిరిగి మీ మావి కొడుకి ఆడవుడిగా పెళ్లి చేస్తున్నారు వేడని ఎవరైనా లోపల రానిచ్చింది ఊళ్ళో పెళ్లి కుక్కలు అడవుడి అన్నట్టు ఊరంతా వచ్చి అక్ష్యంతరం వేయడానికి ఇక్కడ చూడట్లేదు అందరినీ బయటికి వెళ్ళావు తప్పారా ఏమయ్యా ఈ ఇంట్లో మీ అన్నయ్య గారి కర్మ జరిగి వారం కూడా కాలేదు ఇంతలోనే ఆయన ఇంట్లోనే మీరు పెళ్లి జరిపిస్తున్నారే ఇది ఏం న్యాయమయ్యా అంటే ఆయన ఇల్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు ఇది నా ఇల్లయ్యా అయినా సంవత్సరం కింద ఆగడానికి ఏమైనా తోడబుట్టిన తమ్మున్నా వెళ్ళి పనిచేసుకున్నా ఈ కొడుకు ఈ అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని వేరే అమ్మాయిని కట్టబెట్టావే ఈ ఊళ్ళో ఇంకెవరు నేను అడిగే వాళ్ళే లేరనుకుంటున్నావా నిజమేనయ్యా నిజమే నా చెల్లెలు కూతుర్నే నా కొడుకు నిశ్చయం చేసుకున్నాం ఎప్పుడు వాళ్ళ కాస్త ఉన్నప్పుడు ఇప్పుడే ఉందయ్యా ఇవాళ నేను పేరెంట్ నుంచి బిల్లం తెచ్చుకుంటే రేపు నా పిల్లలు ఎవడు అడుగుతాడు ఇంకో పేదడు వచ్చి అడుగుతాడు ఆస్తి లేని చోటానికి నేనే కాదు నీకు ఎంత ఆస్తున్న చివరి దాకా రక్త సంబంధమైన అయినా తోడుండేది నీ తోడబుట్టిన చెల్లెలు పైగా భర్తను పోగొట్టుకుని ఈ స్థితిలో ఉంది నీకు కాస్త ఆస్తి వచ్చేసరికి అది కూడా తెలుగులో పోయిందా అనవసరంగా మాట్లాడద్దు తాళి కట్టిన వాడిని నేను నా ఇష్టం ఆ రోజు అమ్మాయితో నిశ్చార్థానికి ఒప్పుకుంది ఊరికే కాదు ఆ పెద్ద మనిషికి ఊళ్ళో ఎక్కువ నేను రాజకీయాల్లో పెరగాలంటే నాకు పలుకుబడి అండా కావాలి అందుకే ఒప్పుకున్నాను ఆ పెద్ద మనిషి చచ్చిపోయాక ఆ పలుకుబడి అన్నాళ్ళు చెల్లిబడి అవుతుందయ్యా డబ్బు ఉంటే పలుకుబడి అదే వస్తుంది అందుకే సంబంధం మార్చుకున్నాను నేనేమో అమ్మాయి మీద మోదుబడిని ఇస్తా దాన్ని ఒప్పుకోలేదు వెయ్యి ఈ ఊళ్ళో పెళ్ళంటూ జరిగితే మన ఊరి సంప్రదాయ ప్రకారం ఆ భగవంతుడి సన్నిధానంలో పిల్లని పిల్లవాడిని ఇష్టమేనని అడిగి ఆ తర్వాత పెళ్లి చేయాల్సింది మీ ఇష్టానికి మీ ఇంట్లో చేసుకుంటే ఎట్లా ఇంకెన్నాలయ్యా ఇంకెన్నాలలే నువ్వు ఊరుగా బావా వేళ్ళతో ఏంటి అనవసరంగా మాటలు ఇంకా చూడండి ఈ ఊరికి పెద్ద మనుషులు మేము మేము చెప్పిందే చట్టం మీ కట్టుబాటు మమ్మల్ని ఏం చేయలేవు తోడబుట్టిన చెల్లిలో నోరు మూసుకుందిగా ఉంట ఇంకేముదా వదిలే ఆశీర్వదిస్తే అందరూ కలిసి భోజనం చేసాలండి రే నోర మాట్లాడినోడికి కడుపార భోజనం పెట్టి పంపించు రే నీ తిండి తినడానికి మేమేమంతా దిగజారిపోలేదు రండి వెళ్తాం